కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అంతగా కనిపించడం లేదు. లేదు, కథన రంగంలో ఆల్రెడీ అభ్యర్థుల ప్రకటనలు, ఈ గందరగోళం అంతా చోటు చేసుకుంటుంది. మీ అంచనా ఏంటి? ఆమె ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? కడప నుంచి ఆమె బరిలో దిగడం నిజంగా అంత ప్రభావం చూపే విషయమేనా?
మీరు ఆ నెల కిందట వచ్చిన రోజున కూడా మనం చర్చించాం. నేను అప్పుడే చెప్పాను, నాటకీయమైన పరిణామాలు ఏమీ జరగవు.
ఉమ్, ఉమ్,
అప్పుడున్న పరిస్థితిని ప్రయోజనాలను బట్టి వస్తారే కానీ కేవలం షర్మిల వచ్చారు, రాజశేఖర రెడ్డి బిడ్డ అనే దాన్ని బట్టి ఏమీ మారదు అని.
ఉమ్,
కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాజకీయ రంగంలో బీజేపీ వ్యతిరేక కూటమి జాతీయ స్థాయిలో ఉన్న ఇండియాకి లాంటిది ఒకటి వచ్చే అవకాశం ఉంది. అది ఇప్పుడు ఏర్పడింది.
ఉమ్,
షర్మిలతో పాటు ఉభయ కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు చర్చలు జరిపి కలిసి పోటీ చేయాలని నిర్ణయించటం, సిపిఎం వాళ్ళు ఒక స్థానము, ఒక 6 లోక్సభ 6 అసెంబ్లీ స్థానాలు, అలాగే సిపిఐ కూడా తమ స్థానాలు, ఇవి నడుస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదొక భాగం, అది కూడా తుది రూపం రావాలి.
ఉమ్.
ఈ లోపల మీరన్న హేమహేమీలు అంటే ఇదిగో పలవరాజు, జేడీ శ్రీరామ్ ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు ఉన్నారు.
అవును, పాత నేతలే.
కానీ కొత్తగా ఎవరు వచ్చారో ఆ జాబితా బయటకు వస్తే మనకు రేపు బయటికి రావచ్చు అని షర్మిల అంటున్నారు.
ఉమ్,
మనం అది చూడాలి.
ఉమ్, ఉమ్,
తెలిసిన పేర్లు కొన్ని ఉండొచ్చు, అంతకు మించి మొత్తం తలకిందులు అయ్యే పరిస్థితి అయితే ఉండదు.
ఉమ్, ఉమ్,
ఇంకా షర్మిల కడపలో పోటీ చేయాలని నిర్ణయించటం, ఆమె విశాఖపట్నం అనుకున్నారు కానీ కడప కన్నారు.
ఉమ్,
దానివల్ల ఒకటి అర్థమవుతుంది, అన్నా చెల్లి పోటీ చేసే పరిస్థితి నివారించబడింది.
ఉమ్. అది.
మొదటిది.
ఉమ్,
పులివెందుల్లో జగన్ షర్మిల చేస్తారు ఈ పద్ధతిలో.
ఉమ్,
ఇంకా రెండవది, సునీత కానీ వాళ్ళ అమ్మగారు సౌభాగ్యం కానీ పోటీ చేస్తారు అని
ఉమ్. వాళ్ళకి టీడీపీ టికెట్ ఇవ్వచ్చు పులివెందుల నుంచి అని.
ఇవన్నీ కూడా అన్నారు.
ఉమ్,
షర్మిల ఇక్కడ వచ్చిన తర్వాత మరి వాళ్ళు పులివెందుల్లో అదంతా మీద పెట్టుకుంటారా లేదా అన్నది కూడా ఇప్పుడు సందేహమే.
ఉమ్,
వాళ్ళు ఇప్పటికే దస్తగిరి అక్కడ అప్రూవర్గా మారినా ఆయన పోటీలో ఉండి ఆయన ప్రచారం చేసుకుంటున్నాడు ఆయన.
ఉమ్,
సరే, ఆయన పద్ధతి అది వేరే అనుకోండి, నేను పోల్చట్లేదు కానీ.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఆ ఇంటెన్సిటీ కొంచెం ఇప్పుడు కడపకు రావడంతో ఇది అవినాష్ వర్సెస్ షర్మిలగా ఇది మారే అవకాశం ఉంది.
ఉమ్. షర్మిల.
మిగిలిన ఏమొస్తాయో మనం చూడాలి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ కూడా అంతే, కడపలో కూడా కేవలం మన మీడియా కోణంలో ఉండే ఆసక్తి క్షేత్రస్థాయిలో అంత తీవ్రమైన పోటీ ఉంటుందా అని మనం చెప్పలేము.
ఉమ్. రైట్. ఉమ్,
అయితే అవినాష్ అది ప్రత్యేకమైన కేసు, అది ఓటర్ల దీన్ని బట్టి కూడా కడపలో ఇప్పటికీ వైసీపీకి తగినంత, రాయలసీమలో కూడా ఓవరాల్గా కూడా వాళ్ళకు పట్టు ఉంటుంది అంతవరకు, అందులో ఏం సందేహం.
ఉమ్, ఉమ్. ఉంది. మీరు అన్నట్టు అక్కడక్కడ కొంత మైనస్లు ఉన్నా భారతీయ జనతా పార్టీ టీడీపీతో కలవడం అనేది ఆ మైనస్లు కూడా కొంత ప్లస్లు అయ్యాయి కొన్ని నియోజకవర్గాల్లోనే.
ఇంకా అది చాలా క్లియర్. ఇప్పుడు ఉత్తరాంధ్రలో కానీ రాయలసీమలో కానీ తెలుగుదేశం చేయించిన సర్వేలో కూడా బీజేపీతో కలవటం కొంత మైనస్ అవుతుంది అని వాళ్ళ ఫైండింగ్స్లో కూడా అది
రైట్. ఉమ్, ఉమ్. కొంత టీడీపీ నేతలు చెప్పింది ఈ మాట. అవును, మీరు అన్నట్టుగా టీడీపీ నేతలు అంటున్నదే ఆఫ్ the record ఈ మాటలు.
నేను చూశాను. అదే విశాఖలో కూడా చాలా ఎంత తేడా వస్తుందని కూడా వాళ్ళు చెప్తున్నారు.
Sir, okay sir,
ఆ విషయం బీజేపీ వాళ్ళు చెప్తున్నారు, ఐవైఆర్ Krishnarao చెప్తున్నాడు, పరిపూర్ణానంద స్వామి చెప్తున్నాడు, సోము వీర్రాజు వాళ్ళే చెప్తుంటే ఇంకా నేను చెప్పడం ఎందుకు.
right sir. అవును సార్, అవును, వాళ్ళు బహిరంగంగా చెప్తున్నారు. Right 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 thank you Ravi గారు.
యా.
ఇది ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వివాదం, రాజకీయ పరిణామాలపై బ్యాటిల్ ఫీల్డ్లో భాగంగా ప్రముఖ విశ్లేషకులు Telakapalli Ravi గారితో 10 TV exclusive విశ్లేషణ.